పిల్లలు మా ఊరి పిల్లోడు ఫ్యామిలీలో ఇద్దరు ఉన్నారంట, పట్టుకున్నారు. ముందు తర్వాత నేను
నేనేం చేస్తాను? నీకు పెట్టినానప్పా. హాస్పిటల్ మీద శ్మశానం ఎట్లా తెలుసు.
నిన్నటి దినం రాత్రి 7:30 సమయంలో అరవింద్ నగర్ చర్చి దగ్గర చాకల రాజా అనే అతన్ని Devarakonda Ajay and Sohan and Akram ముగ్గురు కలిసి సోహెల్, సో A1 వచ్చేసి అజయ్, A2 Sohel, A3 Akram, వీరు ముగ్గురు కలిసి చాకలి బాబా అనే చాకలి రాజా అనే అతని వ్యక్తిని రాత్రి నిన్న పొడిచినారు కత్తితోటి. హాస్పిటల్ అడ్మిట్ అయినాడు. ఆ రాజా ఇచ్చిన స్టేట్మెంట్ కంప్లైంట్ మేరకు కేసు 307 కేసు రిజిస్టర్ చేసినాం. 274 of 25 under section 307 case register చేసాం. అతన్ని పట్టుకునే కానీ నేను, మా ఎస్ఐ గారు అండ్ మా సుధాకర్ కానిస్టేబుల్ అండ్ రఘు పాండవ ఒక 5 మంది స్టాఫ్ ఒక ఆటోలో పోయినాం మఫ్టీలో. ఈరోజు ఉదయం అతను పట్టుకునేకి రాత్రి పొడిచాడు. అతను 307 కేసు ముద్దాయి, సరే ఫెరోసిస్గా ఉన్నాడు, అంగా ఇది చేస్తాడని ఇమీడియట్గా పట్టుకొని రిమాండ్ పెట్టాలనేసి ఈరోజు ఉదయం మా ఇన్ఫార్మరు బాబా అని ఒక ఆటో డ్రైవర్, అతను మరొక కాలనీ ఏరియాలో ఉంటాడు. అతన్ని ఆటో ఎంగేజ్ చేసుకొని టీవీ టవర్ పక్కన షికారు కాలనీ ఉంటుంది, ఆ ఏరియాలోకి పోయినాం. పోయినాక మేమంతా మా ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆడున్నాడని సమాచారం మేరకు పోయినాము. మేమంతా రౌండ్ చేసినాం అతన్ని. రౌండ్ చేసినాక ఈ బాబా అతను కొద్దిగా సడన్గా వాడికి అంటే అవత అజయ్ A1 అజయ్కి ట్రేస్ అయినాడు. అయినాక నన్ను పట్టుకునేకి వస్తావరా అని చెప్పేసి అతన్ని బాబాని కడుపులో పొడిచాడు. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ కడుపులో పొడిస్తేనే అతనికి ఆ పెద్ద పెద్ద పేగులు బయటకు వచ్చాయి. మేము పట్టుకునే ఇమీడియట్గా మేము వచ్చి ఒక 20 మీటర్స్ దూరంలో పట్టుకునే ప్రయత్నం చేస్తే అంతలేక ఆ పక్కన లేడీస్ ఉన్నారు షికారు వాళ్ళు, వాళ్ళని కూడా పొడిచే ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ అలర్ట్ అయిపోయి ఎమ్మడించుకొని వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళని కత్తి చూపించుకుంటా ఇట్లా అందరినీ ఇలా ఇలా పొడుచుకుంటా పొడుచుకుంటా పోయినాడు. మేము ఇంకా మా స్టాఫ్ అంతా వచ్చే రఘు అని కానిస్టేబుల్ వచ్చే ప్రయత్నం చేసిన అతను కూడా పొడిచేకపోయినాడు. కాకపోతే అతను తప్పించుకుపోయినాడు. ఎమ్మడే చెట్ల కాడ అది చెరువు ఉంది, ఆ చెరువులో దూకి వెళ్ళిపోయినాడు లోపలికి ఆ చెట్ల పొదల్లో. మేము అందరు వెతికినా కనపడలేదు. మరి ఒక గంటకి అది జరిగిన 8:30 9 అయింది. మేమంతా మరి మా స్టాఫ్ను కొంతమంది పిలిపించుకొని అది ఎలాగైనా మరి పట్టుకోవాలని చెప్పేసి మరి ముందు పోయినాం. ముందు పోతే ఆకుతోటపల్లి అక్కడ నుంచి కొద్ది దూరం ఉంది, అంతా ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంటుంది. ఆకుతోటపల్లి అవుట్కట్స్లో పోయిన తర్వాత ఒక చెరుకు తోట ఉంది వెనకాల, ఆకుతోటపల్లి వెనకాల, అంటే కందుకూరికి మధ్యలో చెరుకు తోట ఉంది. ఆ చెరుకు తోట గడ్డి కూడా ఉంది, పసులు గడ్డి పెంచినారు ఆ తోటలో. అక్కడ మాకు ట్రేస్ అయినాడు. ఇమీడియట్గా పట్టుకునే ప్రయత్నం చేస్తే దాంట్లో లోపలికి పోయినాడు. ఇంకా అవుట్ సైడ్ బయటికి వచ్చే లేదు. ఆడ పక్క మా వాళ్ళని పెట్టిన మేమంతా ఒక 5-6 మంది దాకా, మా స్టాఫ్ ఒక 10 మంది దాకా ఉన్నాం. అంతా చుట్టూ మొత్తం చుట్టూ చుట్టూ చేసినాము. చుట్టూ రౌండ్ చేసిన తర్వాత నేను లోపల పోయినా. లోపల పోయి ఏ అజయ్ అజయ్ బయటికి రా అన్నా కూడా రాలే. మనిషి మనిషి కనపడదు, అంత దట్టంగా ఉంది, అది చెరుకు తోట మాదిరి ఉంది ఆ తోట, చెరుకు తోటే. మేము ఇంకా నేను దగ్గర పోయినాను, ఇట అనుకున్నాడు. సక్కన కత్తి తీసుకుని ఇటు వేసాడు. పొద్దున ఏ కత్తి వాడినాడో, నిన్న ఏ కత్తి ఆ కత్తి పట్టుకొని వాడుతున్నాడు. సక్కన ఇట్లా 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 వేసేసినాడు. వేసేసినాక రే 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 ఆగరా ఆగరా అంటే కొద్దిగా ముందుకు మరి పోయినాడు. మరి ఆ చెరుకు తోటలో కనపడలేదు మగం. మరి రెండోసారి పొడిచేకి వస్తే నేను నా వెపన్ ఈడ పెట్టుకున్నాను. ఆ వెపన్ తోటి మోకాళ్ళకి, అతని కుడి మోకాళ్ళకి బుల్లెట్ దించా కొట్టేసలేక ఆ బుల్లెట్ కుడి మోకాళ్ళ నుంచి బయటకు వచ్చేసింది అతను. అప్పుడు అతను ఆగిపోయినాడు పూర్తిగా, ఇంకా ముందుకు పోలేని పరిస్థితి. మా స్టాఫ్ చుట్టుపక్కల మా స్టాఫ్ చుట్టూ ఉంది, ఇంకా వాళ్ళకు కూడా వినపడకోకుంది. మేము లోపల అంత మధ్యలో అంత ఇదిగా ఉంది. ఏ రాను రాను అంటే ఒక వాళ్ళు వచ్చాక మా నా కాడకు వచ్చాక 1 minute 1.5 minute 2 minutes పట్టింది. అది ఆ మూట నుంచి ఆ ఇటు నుంచి అతను అటు సైడ్ పోయినా ఇటు పక్క పడిపోయినా. తర్వాత మా వాళ్ళు వచ్చేలకి పట్టుకొని ఇంకా పూర్తిగా షిఫ్ట్ చేసేసాం.
సార్, అజయ్కి గతంలో ఏమైనా క్రైమ్
మత్తు పదార్థాలు ఏమైనా డ్రగ్స్ ఏమైనా?
అవి అయితే మాకు కనపడలేదు.
బ్యాక్గ్రౌండ్ ఉందా?
కాన్షియస్లో ఉన్నాడు, ఫుల్ కాన్షియస్లో ఉన్నాడు తెలుసు.
ఎన్ని రౌండ్ల కాల్పులు జరిపారు?
నేను 2 రౌండ్స్ చేసాను.
అజయ్కి ఏమైనా బ్యాక్గ్రౌండ్, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా?
క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా
ఇంతకుముందు ప్రీవియస్గా దొంగతనం కేసు ఒకటి ఉంది. కొద్దిగా అల్లరి చిల్లరగా తిరిగేవాడు అని తెలిసి సమాచారం.
సార్, ఇప్పుడు గంజాయి సేవించారా మద్యం మత్తులో?
లేదు లేదు, అది అయితే గంజాయి అనేది మాకైతే రాలేదు దృష్టికి.
ప్రతిఘటించారా? అంటే మీ దగ్గర తుపాకీ ఏమైనా లాక్కునే ప్రయత్నం చేయడం జరిగింది అతని కత్తితో పాటు?
లేదు లేదు, చేయలేదు చేయలేదు చేయలేదు.
సార్? ఇతని చేతిలో ఎంతమంది గాయపడినారు సార్ ఇప్పటి వరకు?
ఇప్పటికీ ఇద్దరు గాయపడినారు.
నిన్న
నిన్న చాకల్ రాజన్ నైట్ 7:30 అప్పుడు, ఉదయం 8:30 అప్పుడు బాబా అని ఆటో డ్రైవరు, ఇద్దరికి సీరియస్.
నిన్నటి నుంచే.
మీతో పాటు ముగ్గురు.
నాతో పాటు ముగ్గురు. మా కానిస్టేబుల్ ఎస్కేప్ అయినాడు. లేకపోతే పొద్దున మా కానిస్టేబుల్ కూడా ఇంజురీ కావాలి. రఘు అనే కానిస్టేబుల్కి ఎస్కేప్ అయినాడు. ఆ పట్టుకున్న ప్రయత్నం చేసినాం ఉదయం కూడా, కానీ అక్కడి నుంచి ఎస్కేప్ వెళ్ళిపోయినాడు. తర్వాత మరీ అదే మా టాస్క్ అట్లే వెళ్ళిపోతా ఉన్నాం. లొకేషన్ పెట్టుకుంటా అతను ఎక్కడున్నా ఇన్ఫార్మ్ దగ్గర పోతా ఉన్నాం. మరీ ఉప్పరపల్లి క్రాస్ కూడా వెతికినాం. దగ్గర దగ్గర 2-3 అవర్స్ సర్చ్ చేసిన తర్వాత మాకు ఆడ చెరుకు తోట ఆ ఏరియాలో ట్రేస్ అయినాడు, ఆకుతోటపల్లి వెనకాల. అప్పుడు అసలు ఆ తోటలో లోపల వాడు దాక్కునేది కూడా మాకు అంత గుర్తించలేనంత ఉంది. దగ్గరికి పోయినా కూడా ఇట్లా లేచినాడు. Thank you.
Thank you sir.
తోట చుట్టూ ఎగ్జిట్లో ఏమైనా బయటకు వస్తాడు, చుట్టూ మనము కానిస్టేబుల్ పెట్టాం. నేను లోపలికి ఎంటర్ అయినాను. అజయ్ బయటికి రా అని చెప్పేసి నేను 2-3 టైమ్స్ ఇట్లా అరిచాను. సడన్గా తాకున్నాను సార్ గడ్డ కింద లేచి స్టే చేసి వేసాను సార్. ఏ ఆగురు ఆగురు అంటే మరి నేను రెండోసారి ప్రయత్నం చేశాను, అప్పుడు చేశాను సార్. ఒక రౌండ్ వేస్తే కాలు కొట్టినా సార్, పాదాలు కొట్టకపోతే మోకాలు.